No birds harmed recording in this video. Hi friends, welcome to khrfarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో 2 టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన 3 పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. నెక్స్ట్ పండక్కి అంటే సంక్రాంతికి ఉపయోగించుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్లియర్గా వివరిస్తాను ఫ్రెండ్స్, ఒక్కొక్క కోడికి సంబంధించి వివరాలు క్లియర్గా వివరిస్తాను. ముందుగా మైల, ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే అబ్రాస్ మైల, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 15 నెలలు ఫ్రెండ్స్. అంటే సంవత్సరం 3 నెలలుగా దీని యొక్క వయసుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి నెమలి పింగళ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 10 నెలల వయసు కల్లా పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 మంత్స్ అండి దీని యొక్క ఏజ్ కూడా. కాస్ట్లు అయితే విడివిడిగా చెప్పలేదు ఫ్రెండ్స్, బల్క్గా చెప్పడం జరిగింది. అది నేను వీడియో చివరిలో చెప్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా వివరాలు అనేది అర్థమవుతాయి. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఈ వీడియోను ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి చేరేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. చివరిగా మూడో పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే కక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి కక్కెర, ఎత్తు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కూడా మంచి డబుల్ బాడీలు, మంచి వాటాలు కలిగిన కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు కూడా అండి, వాటాలు చాలా బాగున్నాయి. వయసు వచ్చేసి 10 నెలలు కక్కెర వయసు. అలాగే మూడు బల్క్గా చెప్తున్నారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా చిలకలూరుపేట ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా చిలకలూరుపేట నుండి KVH forms నుండి ఈ మూడు పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మూడు కలిపి 23,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పుంజులు కలిపి 23,000 రూపాయలుగా చెప్తున్నారు. విడివిడిగా అయితే ఇవ్వలేమని చెప్పి చెప్పడం జరిగిందండి. మీకు బల్క్గా తీసుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా బ్రదర్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ట్రాన్స్పోర్టేషన్ పాసిబిలిటీ ఏరియాస్కి అవైలబుల్గా ఉంది. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.